Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. అప్లికేషన్ పెడితే సరిపోతుందండి. 35,000 పైన ఇక్కడ స్టార్టింగ్ శాలరీ అనేది వస్తుంది. సొంత రాష్ట్రంలోని పరీక్ష ఉంటుంది, అలానే ఉద్యోగం కూడా ఉంటుంది. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఎక్కువ పోస్టులు కూడా ఉన్నాయండి. మీరు అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేయడానికి ట్రై చేయండి. అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే జాబ్ అప్డేట్ మీరు కానీ చూసుకుంటే మీరు ఎనీ గూగుల్ అంటే గూగుల్కి లేదా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసి మీరు అక్కడ రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఈ రోజు మీకు అప్లై అనేది స్టార్ట్ అనేది అవ్వడం జరిగిందండి. 12వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే జూలై మనకు 2వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఈ అప్సల్ వెబ్ పేజ్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇక్కడ మనకు మెయిన్గా మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటివి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 14 పోస్టులు ఉన్నాయి. అలానే మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. అలానే మనకు 30 లోపల ఏజ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే బీఎస్సీలో అగ్రికల్చర్ చేసిన వాళ్ళు, ఎనీ యూనివర్సిటీ నుంచి చేసిన వాళ్ళు 50%, అలానే ఎస్సీ వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 45% ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి అకౌంటెంట్కి సంబంధించి 35 పోస్టులు ఇక్కడ మీకు ఉన్నాయి. టోటల్గా మనకి ఇక్కడ 30 లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. బీకామ్ కంప్లీట్ చేసిన వాళ్ళు 50% ఉన్న వాళ్ళు, అలానే మనకు ఎస్సీ వాళ్ళకి 45% ఉన్న వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. అంటే సిఏ మనకు సిఈఏ కావచ్చు, అలానే ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే జూనియర్ మనకు కమ్యూనల్ ఎగ్జిక్యూటివ్గా మనం కానీ చూసుకున్నట్లయితే బీఎస్సీలో అగ్రికల్చర్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మంచి పే స్కేల్ కూడా ఇక్కడ మీకు ఉంటుంది. అంటే జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి 22,000 ప్లస్ మీకు డిఈ అన్ని కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. అలానే 1,40,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఇక్కడ మూడు రకాలుగా జాబ్స్ అయితే ఉన్నాయి. అంటే జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, అలానే ఎగ్జిక్యూటివ్ కావచ్చు, అలానే ట్రైనింగ్ కావచ్చు, అలానే మేనేజర్ సంబంధించి జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మేము ముందుకు తీసుకొచ్చాను. ఇదేంటంటే మనకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఆ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్లయితే అండి. ఓకే, అలానే ఇందులో ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై కానీ చేస్తున్నట్లయితే +5 years, OBC ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే +3 years, physical handicaps ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే 10 years, physical handicaps తర్వాత ఎక్స్ సర్వీస్ మన ఎవరైనా అప్లై కూడా చేస్తున్నట్లయితే వాళ్ళందరూ కూడా ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందండి. ఓకే, అంటే అప్లై అనేది ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. ఈ రోజు నుంచి అప్లై అనేది స్టార్ట్ కావడం జరిగింది. అలానే నెక్స్ట్ మంత్ 2వ తేదీ వరకు అయితే ఉంటుంది. ఈ అప్సల్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఈ అప్సల్ వెబ్ పేజ్ ఓపెన్ చేశాక రికమెండ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేశారంటే ఈ అప్లికేషన్ సంబంధించి లింక్ అనేది ఇస్తున్నాను. మీకు కష్టం లేకుండా కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఫుల్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అప్లై లింక్ అవన్నీ కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. మీకు చేయాల్సిన చాలా సింపుల్, గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేస్తానే Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobpoint.com అనేది వస్తుంది. అక్కడి నుంచి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఆ పీడిఎఫ్. అదే కాకుండా మీరు ముందుగా కావాలనుకున్న వాళ్ళు నేను మధ్యాహ్నం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. లేకపోతే వీడియో చేయలేకపోతానండి. అంటే కొన్ని ప్రెషర్ వల్ల, వర్క్ లోడ్ ఉండడం వల్ల వీడియో చేయలేకపోతున్నాను. అందుకోసం మీకు ఏం చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి, అలానే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.